Hello hi అండి, welcome to J K Properties. తిరుపతిలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలలో నెంబర్ వన్గా ఏదైనా ఉంది అని అంటే అది కరకంబాడి రోడ్డేనండి. ఈ ఏరియాని ఎడ్యుకేషనల్ హబ్గా చెప్పచ్చండి. కాలేజీలు చాలా ఉన్నాయి, కళ్యాణ మండపాలు, rental income buildings, P G, hostels, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇంత ప్రైమ్ లొకేషన్లో రోడ్డుకి సెకండ్ బిట్టే మనకు సేల్కి అయితే వచ్చిందండి. ఇంకా లొకేషన్ కూడా ఎస్విసిట్ కాలేజ్కి అతి దగ్గరగా ఈ ప్లాట్ వస్తుందండి. ఇందులో బెస్ట్ థింగ్ ఏమంటే ఈ plot TUDA final approved plot అండి. ఫస్ట్ బిట్ వచ్చి కేవ్ ప్లాన్ చేస్తున్నారు. సో అది పోంగా మనకు సెకండ్ ప్లాటేనండి ఇది. ఇక ఈ ప్లాట్ మనకు పీజీస్ కానీ, హోమ్ స్టేస్ కానీ, రెంటల్ ఇన్కమ్ బిల్డింగ్స్ కానీ, హాస్టల్స్ కానీ ఇలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇక ప్లాట్ మెజర్మెంట్ ఒకసారి చూసామంటే ఫార్టీకి సెవెంటీ అండి. టోటల్గా సెవెంటీ సెవెన్ పాయింట్ సెవెన్ అంకణాలు అయితే వస్తుంది. ఇక ప్రైస్ చూసామంటే పర్ అంకణం టూ ల్యాక్స్ నైంటీ థౌజండ్ అండి. సో ఇంత చక్కటి ప్రైమ్ లొకేషన్లో రోడ్డుకి సెకండ్ ప్లాటు, అందులోనూ TUDA అప్రూవల్ ప్లాటు దొరకడం ఒక అద్భుతమైన అవకాశం అండి. ఇంకా ఈ ప్లాట్ని ఏమన్నా విజిట్ చేయాలన్నా లేదా పర్చేస్ చేయాలన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. So thank you friends, please subscribe, share and like.